అందరికీ నమస్కారం. నేను మీ అరుణ, Aruna Lucky ఛానల్కి స్వాగతం. మీలో ఎవరైనా మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అందరికీ మొదటిగా దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ రోజుల్లో పూజలంటే భక్తితో కంటే ఒకరిని చూసి ఒకరు పోటాపోటీగా చూస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు చూసే ఈ వీడియోని మా అపార్ట్మెంట్లో ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటూ సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ వీడియోలో నేను చెప్పబోయే ఏ విషయం కూడా నాకు తెలిసిందైతే కాదండి, మీకోసం నేను తెలుసుకొని చెప్తున్నాను. సో ఇంకా వీడియో విషయానికి వస్తే నేను ఏం తెలుసుకున్నాను అంటే, పూజ అనేది ఎలా చేయాలి, అలంకరణకు ఉండే ప్రత్యేకతలు ఏంటి అని చెప్పేసి. ఇక్కడ ఈ పూజ విధానం వచ్చేసి మా అపార్ట్మెంట్లో ఎవ్రీ ఇయర్ ఆంటీ గారు ఇలానే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. బట్ తాంబూలానికి వెళ్ళిన తర్వాత నేను అలా చూసి ఒక్క 10 మినిట్స్ వరకు అలా షాక్లో ఉండిపోతాను అనమాట. ఇక్కడ ఉన్న చిన్న చిన్న బొమ్మలు అన్నిటినీ కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాను. ఎనీవే, ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు ఎందుకు పెట్టారు అనే విషయం నేను తెలుసుకున్నది చెప్తాను. దుర్గాదేవి మహిషాసురుడిని వధించడానికి 9 రోజులు దేవుళ్ళు, దేవతామూర్తులు అందరూ కూడా వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలన్నిటినీ ఇచ్చి, దాంతోపాటు వాళ్లకు ఉన్న శక్తిని కూడా ఇచ్చి వాళ్ళందరూ స్టాచ్యూలా ఆగిపోయారంట. ఈ 9 రోజుల తర్వాత వాళ్ళకి జీవశక్తి వచ్చింది. అందుకుగానే ఈ నవరాత్రుల 9 రోజులు కూడా మనం దుర్గాదేవితో పాటు మిగతా దేవుల్ని, దేవతలని అందరినీ పూజిస్తామంట. అంతేకాదు, 7 వరుసలలో పెట్టారు ఏంటి అంటే 7 లోకాలకి ప్రత్యేకంగా ఉంటుందని. మొదటిగా నవరాత్రి పూజ అంటే ఒక సంవత్సరానికి 5 సార్లు నవరాత్రులు వస్తాయంట. మొదటిగా చైత్రమాసంలో వచ్చే వసంతరాత్రులు, ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రులు, ఆశ్వీజయుజంలో వచ్చే దేవి శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే గర్భ నవరాత్రులు. వీటిలో దేవి శరన్నవరాత్రులు అనేవి చాలా ప్రత్యేకమైనవి. నాకు వచ్చిన సెకండ్ డౌట్ ఏంటంటే, రోజుకో ప్రసాదం చేయాలా, రోజుకో కలర్ చీర అమ్మవారికి అలంకరించాలని అంటారు కదా, అది ఎంతవరకు నిజం అంటే, నవరాత్రికి సంబంధించిన నైవేద్యాలు అయితే ఉన్నాయంట. అవి కూడా నవదుర్గాల అలంకరణలతో ముడిపడినదే. దానికి గాను కట్టె పొంగలి, పులిహోర, దద్దోజనం వంటివి. అంతేకాదు, ఎవరి సౌకర్యం ఎవరి సామర్థ్యాన్ని బట్టి నైవేద్యాన్ని అనేది సమర్పించుకోవాలి. ఇక్కడ అమ్మవారు చూసేది భక్తిని, నిర్మలమైన మన మనసును మాత్రమే చూస్తారు.
అంతేకాదు, మనకి ఇంకొక డౌట్ కూడా వస్తుంది, ఇంత అద్భుతంగా పూజ చేస్తున్నాము, మరి మధ్యలో పీరియడ్స్ వస్తే ఆ పూజని మన కుటుంబ సభ్యులు ఎవరైనా మిగతా వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు అంటే మనం బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎంతటి జగన్మాత అయినా ఆవిడ కూడా అమ్మే కదండి, భయపడాల్సిన పని అయితే లేదు. శక్తి స్వరూపిణి రోజుకో రూపంలో కొలిచే వేడుకే దసరా. మహిషాసురుడిని హతం చేయడానికి అమ్మవారు రోజుకో రూపంలో దర్శనమిస్తుందంట. మొదటిగా బాలా త్రిపుర సుందరి అమ్మవారిని 10 ఏళ్ల బాలికగా భావించి శత్రువులను నిర్మూలించి ఆరోగ్యాన్ని ధనాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు, భండాసురుడు అనే అసురుడిని పుత్రులతో పోరాడేందుకు ఇలా బాలిక రూపం దాల్చిందంట. రెండవ అలంకరణ గాయత్రీదేవి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తున్నారు. మూడవ అలంకరణ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అంటే సంపూర్ణ ఆహారం. సాక్షాత్తు పరమశివుడికే ఆహారాన్ని ప్రసాదించిన అన్నపూర్ణను కొలిస్తే ఆహారానికి లోటే ఉండదంట. మహిషాసురుడిని సంహరించే సమయంలో పార్వతీదేవికి కాత్యాయనిదేవి సాయం అందించిందంట. లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి ఆదిదేవత, ముల్లోకాల్ని పాలిస్తూ ఎల్లవెల్లలా రక్షిస్తూ ఉంటుంది. మహాచండీదేవి దుర్గాదేవికి మరో శక్తివంతమైన రూపం. మహాసరస్వతి జ్ఞానం విద్యా కళలకు ఆదిదేవత. మహిషాసుర మర్దిని దుష్ట శిక్షణ శిష్ట రక్షణత లోకాలని సుఖశాంతులతో విలసిల్లేలా చేస్తుంది. అమ్మను సేవిస్తే ఆపదలు భయాలు తొలగిపోతాయంట. నవరాత్రుల్లో చేసే కుంకుమ పూజకి ఎందుకంత ప్రత్యేకత? నార్మల్గానే కుంకుమకి రజోగుణం ఉంటుంది. కుంకుమ పెట్టుకుంటే ఏదైనా పని సాధిస్తాము అని పెద్దలు అంటూ ఉంటారు కదా. అలాంటిది అమ్మవారికి ఈ రోజుల్లో ప్రత్యేకంగా పూజ చేసిన కుంకుమను పెట్టుకుంటే మనం ఎంత దృఢ సంకల్పమైనా నెరవేరుతుందని అర్థం. అంతేకాదు, వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. మీకు వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ నన్ను చాలా మోటివేట్ చేస్తున్నాయండి. ఇలా మనకంటే చిన్నవాళ్ళు పాదాలకి మొక్కినప్పుడు మీరేమని ఆశీర్వదిస్తారు? నేనైతే ఇష్టకావ్య ఫలసిద్ధి ప్రాప్తిరస్తు. నచ్చిందా? మీ అందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.